ఎండలు మండిపోతున్నాయి. భానుడు భగభగలాడుతున్నాడు. ఫలితంగా జనం అల్లాడిపోతున్నారు. ఏప్రిల్ నెలలోనే ఇలా ఉంటే మే నెలలో ఇంకెంతగా ఎండలు మండిపోతాయోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సామాన్యులు సైతం సూర్యప్రతాపానికి భయపడి వ్యాపారాలు చేసుకోవాలంటే హడలిపోతున్నారు.
నా పేరు మునిరాఘవాలండి. వ్యాపారాలు లేవు, ఎండకి ఊరు రావటం లేదు. ఏదో బతుకు తీరు ఎండకి గొడుగు పెట్టుకొని గొడుగులో ఉన్నాము. తీవ్రంగా ఉంది ఎండలు. వ్యాపారాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. 35 సంవత్సరాలుగా ఉన్నాము. ఎండలు మాత్రం తీవ్రంగా ఉంది, ఎవరు రావటం లేదు. సాయంత్రం ఉంటామంటే సాయంత్రం కూడా అట్టే ఉంది, జనాలు రావటం లేదు. జనాలు వస్తే కానీ మా జీవనం సాగదు. కానీ జనాలు ఎవరు రావటం లేదు. గొడుగులు పెట్టుకొని పెట్టుకొని వ్యాపారం చేస్తాం. కర్చీఫ్స్, టవల్స్, లుంగీలు, డ్రాయర్లు అవన్నీ పెట్టుకొని చేస్తున్నాం. ఎవరు జనమే రావటం లేదు. 12 అయినా కూడా జనాలు రావటం లేదు.
గత నెల రోజులుగా అంటే ఏప్రిల్ మాసం స్టార్ట్ అయిన కానించి ఎండలు తీవ్రంగా ఉన్నాయి. వచ్చే మే నెలలో ఇంకా ఎక్కువ అవుతాయి. దానివల్ల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ స్వచ్ఛంద సంస్థలు అయితేమి, ప్రభుత్వాలు అయితేమి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఉన్నాయి. అక్కడ చల్లటి నీరు తీసుకొని కొంత సమయం ఆడ కేటాయించుకొని ఎండ తగ్గిన తర్వాత వాళ్ళ కార్యకలాపాల్లోకి వెళ్ళాలి. ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఇంకా ఎండలు చాలా తీవ్రత అవుతున్నాయి. ఎక్కువగా ఈ ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మజ్జిగ, నిమ్మరసం, బత్తాయి రసం ఎక్కువగా వాడాలి. ఆ విధంగా ఉన్నప్పుడే ఆరోగ్యం ఈ ఎండ బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
నెల్లూరు జిల్లాలో ఈసారి వేసవి విశ్వరూపం ప్రదర్శిస్తుందని చెప్పాలి. మార్చి నెల నుంచి రికార్డు స్థాయిలో ఎండలు కాయడంతో ప్రజలు విలవిలలాడుతున్నారు. ఎండ వేడిమిని తట్టుకోలేక కొందరు ఆసుపత్రి పాలవుతున్నారు. ఏప్రిల్ నెలలోనే ఎండ 40 డిగ్రీలు కాస్తుంటే మే నెలలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు మరింతగా పెరిగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉదయం 9 నుంచి వేడిగాలులు వీస్తున్నాయి. సాయంత్రం 6 గంటలకు ఎండ లేకపోయినా వేడిగాలులు కొనసాగుతున్నాయి. వాహనాలు నడిపేవారి పరిస్థితి వర్ణనాతీతంగా ఉంటుంది. ఆర్టీసీ డ్రైవర్లు సైతం ఎండ వేడిని తట్టుకోలేకపోతున్నామని ఆందోళన చెందుతున్నారు. వాటర్ బాటిల్ వెంట తెచ్చుకుంటే మధ్యాహ్నానికి వేడిగా మారుతున్నాయని అంటున్నారు. ఇక రోడ్లపై నడిచేవారు ముఖానికి రుమాలు కట్టుకోవడంతో పాటు తలకు టోపీ ధరించాల్సి వస్తోంది. వేడిని తట్టుకోలేక ఉదయం 11 గంటలకే నగర రోడ్లపై జనాలు పల్చబడుతున్నారు. ఒకవేళ రోడ్లపైకి వెళ్ళినప్పటికీ చల్లని నీటి కోసం నీటి పానీయాల దుకాణాల వైపు పరుగులు తీయాల్సి వస్తోంది.
దీంతో కూల్ డ్రింక్స్కి, కొబ్బరి బోండాలకు గిరాకీ పెరిగిపోయింది.
ఈ నెల్లూరు ఎండాకాలంలో ఎక్కువగా ఈ చలివేంద్రలు ఉపయోగించుకోవాలని ఇందు మూలంగా తెలుపుతున్నాము. దయచేసి ఈ ఎండాకాలంలో ఈ కుండ నీళ్లు, చలివేంద్రలు వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత పల్లె నుంచి వచ్చే ఒక ప్రజలు ఈ యొక్క ఎండ వాతావరణానికి పుచ్చదెబ్బలు కానీ మజ్జిగ కానీ ఇవి తీసుకొని కొంతవరకు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, తర్వాత ఈ చలివెందర్లు, ఈ కుండ నీళ్ళు ఎక్కువ తాగుతుంటే మన ఆరోగ్యం ఇంకా మంచిదని ఇందు మూలంగా తెలియజేస్తున్నామండి.
ప్రజానీకానికి మా వృద్ధుడిగా, పెద్దవాడిగా మా విజ్ఞప్తి ఏంటంటే, రాను రాను ఎండలు ఎక్కువైపోతున్నాయి, మనకు ఆ పనులు తప్పవు. అందుకని ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్నే ఒక స్టీల్ గ్లాస్ వేడి నీళ్లు చల్లార్చుకోకుండా వేడి వేడిగా కాఫీ తాగినట్టుగా తాగితే ఈ ఎండల్లో మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రతి వాళ్ళు వీలైనప్పుడల్లా అరగంటకోసారో, గంటకోసారో, మధ్యాహ్నంకోసారో పనికి మళ్ళీ కాఫీ టీ తాగకుండా వేడి నీళ్లు కాస్త తేనె వేసుకొని తాగుతూ ఈ ఎండ దెబ్బను నివారించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
ఈ సంవత్సరం అగ్నికార్తెలు మే 11వ తేదీన ప్రారంభం కానున్నాయి. రోహిణీ కార్తె మే 25న ఆరంభమవుతుంది. ఆ సమయాలలో సాధారణంగా ఎండల వేడి అధికంగా ఉంటుంది. అయితే ఏప్రిల్ ఆరంభం నుంచే ఎండలు తీవ్రంగా ఉంటుండగా రోహిణీ కార్తెలో ఇంకెంత తీవ్రంగా ఉష్ణోగ్రతలు ఉంటాయోనని ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. రోజురోజుకి ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉండటంతో ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టాలంటేనే ప్రజలు వణికిపోతున్నారు. అటు వాతావరణ శాఖ కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తోంది. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెబుతోంది. ఎండకు బయటికి తిరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అటు వైద్యులు కూడా సూచిస్తున్నారు.
ఇప్పుడు మనకి ఎండలు తీవ్రత ఎక్కువ అవుతున్నందువల్ల మనకి ప్రజల్లో వడదెబ్బ లక్షణాలు జరగకుండా నివారణ చర్యలు మనం చేపట్టాలి. వైద్య ఆరోగ్య శాఖ ఈ దిశగా చర్యలు చేపడుతున్నది. మనకు ప్రజలు ఎక్కువగా ఎండలు ఎక్కువ ఉన్నందువలన వాళ్ళు ఉదయం 8 గంటల 8, 9 లోపలే పనులన్నీ ముగించుకొని 11 నుంచి 3 వరకు ఎండలో బయట తిరగకుండా ఉంటే మంచిది. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు కూడా తలకి టోపీ పెట్టుకోవాలి. వడదెబ్బ తగలకుండా ఓఆర్ఎస్ ద్రావణం కలిపిన ఓఆర్ఎస్ ద్రావణం కానీ, చక్కెర కలిపిన గ్లూకోజ్ వాటర్ కానీ, నిమ్మరసం కానీ, పళ్ళరసాలు కానీ ఇలాంటివి నీళ్ళు ఎక్కువగా తాగాలి. మన ఇమ్యునైజేషన్ కూడా మనము చిన్నపిల్లల టీకాల కార్యక్రమం కూడా ఉదయమే 8 నుంచి 11 లోపలే ముగించేటట్టు కూడా మనము అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగినది. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనూ అందరి దగ్గర కూడా ఓఆర్ఎస్ స్టాక్స్ అవైలబుల్గా అన్నీ పెట్టినాము. ఈ జాగ్రత్తలన్నీ మనం తీసుకొని వడదెబ్బ ప్రజల్లో వడదెబ్బ జరగకుండా నివారించడానికి చర్యలన్నీ చేపడుతున్నాము. ఇది మెయిన్గా వడదెబ్బకు గురయ్యే వాళ్ళు చిన్నపిల్లలు, వయోవృద్ధులు, బాలింతలు, గర్భవతులు, వీళ్ళందరూ ఈ జాగ్రత్తలు ముఖ్యంగా పాటించవలసి ఉంటుంది.